ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 15వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 15వ అధ్యాయంలో ఆ మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగినటువంటి ప్రశ్న, ఏ మహానుభాగా, ఏ మహాభాగా, పూర్వకాలంలో దక్షుడు బ్రహ్మదేవుడి తాలూకా కుడి చేతి తాలూకా బ్రొటన వేలి నుంచి పుట్టాడని మీరే మాకు చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి, ఈ పురాణ కాలానికి వచ్చేసరికి దక్షుడు దక్ష ప్రజాపతి ప్రచేతసులకి మారీషకి కుమారుడిగా జన్మించాడు అని చెప్తున్నారు. దీనికి గల వ్యత్యాసం ఏమిటి అంటే, అక్కడ పరాశరుడు వారు ఆ మైత్రేయ మహర్షికి ఉండేటటువంటి చిన్న లోపం ఏదైతే ఉంది, అవగాహన రాహిత్యమైనటువంటి ఒక మాట, దాన్ని ఆ పరాశర మహర్షి తొలగించి వేశారు. ఏమిటని ఆ ఘట్టం దగ్గర కింద ఘట్టంలో మనం ఆపుకున్నాం. ఆఖరి శ్లోకంగా పరాశరుల వారు మైత్రేయ మహర్షికి కలిగినటువంటి అజ్ఞానాన్ని తుడిచివేస్తూ ఆయన చెప్పినటువంటి ఒక శ్లోకం. యుగే యుగే భవంత్యేతే దక్షాద్యా మునిషత్తమ పునశ్చైవం నిరుధ్యంతే విద్వాంస్తత్ర నముహ్యతి నముహ్యతి అన్నటువంటిది. ఓ మైత్రేయ మహర్షి మహాబుద్ధిమంతుడా, ప్రతి యుగంలో కూడా దక్షుడు ఉద్భవిస్తూనే ఉంటాడు. పుట్టినటువంటి దక్షుడి ద్వారా ఆ ప్రజావృద్ధి కలిగి కొన్నాళ్ళ తర్వాత దక్షుడు ప్రకృతిలో లీనమైపోతాడు. అలాగే ఈ పురాణ కాలానికి, ఈ యుగఘట్టానికి వచ్చేసరికి దక్షుడు ప్రచేతసుడికి మారీషికి పుట్టినటువంటి సంతానంగా కనిపించాడు. అంచేత దక్షుడు మున్నగు శ్రేష్ఠులైన మునీశ్వరుడు ప్రతి యుగంలోనూ పుడుతూ ఉంటారు, తిరిగి లీనమైపోతూ ఉంటారు. విద్వాంసుడు అన్నవారు ఇలాంటి అజ్ఞానానికి వశులు కాకుండా ఉండాలి అని ఆ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతారు. చెప్పిన తర్వాత ఇక్కడి నుంచి వచ్చేటటువంటి ఘట్టంలో చాలా చక్కనైనటువంటి వివరం ఉంటుంది. అందరూ కూడా అవతరించండి.
కానిష్ట్యం జ్యేష్ఠ్యమేషశేషాం పూర్వం నభూతు ద్విజోత్తమ తపయేవ గిరయో భూతు ప్రభావస్యైవ కారణం. తపయేవ గిరయో భూతు, ఈ పదం చాలా జాగ్రత్తగా గంభీరంగా అందరూ గ్రహించండి. ఎందుకంటే ఇంతవరకు ఈ కాలంలో మనకు తెలిసినంతటి వరకు పెద్దరికము అంటే వయస్సులో పెద్దని, మనకన్నా ఒక గంట అయినా ముందు పుట్టుంటే మనకన్నా పెద్దవారే అనేటటువంటి భావన ఉంటుంది. కానీ పూర్వకాలం అలా ఉండేది కాదు. పూర్వకాలంలో ఉండేటటువంటి వివరం ఏమిటి, దాని గురించి ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఓ ద్విజోత్తమ, వీరిలో పూర్వం వయస్సును బట్టి పెద్దరికాలు చిన్నరికాలు ఉండేవి కావు. వీరికి తపస్సే గొప్పది, వారి దివ్య ప్రభావమే పెద్దరికానికి కారణమై ఉండేది అని చెప్పారు. తపోబలం ఎంత ఎక్కువగా ఉంటే అంత పెద్దవాళ్ళు అవుతారు. అందుకే దక్ష ప్రజాపతి పరమేశ్వరుడి మీద ఆగ్రహించడానికి నేను ఇంత తపోనిష్టాగరిష్ఠుడైనటువంటి నేను, మామగారి తాలూకా దీంట్లో ఉండేటటువంటి నేను వచ్చేసరికి ఈశ్వరుడు నన్ను చూసి కనీసం లేవనైనా లేవకుండా ఉన్నాడే అనేటటువంటి భావన, ఆ అజ్ఞానం ఆ దక్ష ప్రజాపతికి కలిగి వచ్చినటువంటి ఘట్టం మిగతా అదంతాను. ఇక్కడ పరాశరుల వారు ఖచ్చితంగా చెప్పినటువంటి విశేషం ఏమిటయ్యా అంటే, వయస్సును బట్టి పెద్దరికం చిన్నరికం అనేవి లేవు. వారి తపో బలమే వారికి పెద్దరికాన్ని ఇస్తుంది. ఎంత తపశ్శక్తి సంపన్నుడైతే అంత చక్కనైనటువంటి పెద్దరికం గౌరవాన్ని పొందగలడు, అదే వారికి కారణము అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెప్పారు. చెప్పిన తర్వాత మైత్రేయుడు ఆ ఘట్టం అక్కడితో ఆపేసి మిగతా పునరావృత్తి ఘట్టాలలోకి వెళుతూ పరాశరుడు వారిని అడిగినటువంటి ఒక ప్రశ్న. దేవానాం దానవానాం చ గంధర్వో రగరాక్షసాం ఉత్పత్తిం విస్తరేణేయ బ్రహ్మన్ ప్రకీర్తయ. దేవతలు, దానవులు, గంధర్వులు, అలాగే భుజగాలు, రాక్షసులు వారి ఉత్పత్తిని గురించి విస్తారముగా నాకు వివరించవలసింది అని పరాశరుడు వారిని మైత్రేయ మహర్షి అడుగుతారు. ఇంతవరకు కూడా దక్ష ప్రజాపతి వరకు కూడా సంకల్ప మాత్రం చేతనే సంతాన వృద్ధి కలిగేది అని చెప్పుకున్నాం కదా. ఈ దక్షుడి నుంచి స్త్రీ పురుష సంయోగం వలన ఈ మొన్న ప్రజావృద్ధి ఎలా జరిగింది అన్నటువంటిది ఈ ఘటనలో. అది ఎవరు ప్రజావృద్ధి అంటే దేవతలు, దానవులు, రాక్షసులు, గంధర్వులు, పన్నగములు, భుజగములు, ఇవన్నీ కూడా స్థావర జంగమాత్మకమైనటువంటి ప్రకృతిలో ఏ ఏ జన్మ అయితే ఎవరు తీసుకోవాలో వారందరూ కూడా దక్షుడి నుంచే ఉద్భవించారు అని ఇక్కడ మైత్రేయ మహర్షికి అడుగుతున్నటువంటి విషయం. దక్షుడి నుంచి ఎలా ఈ ప్రజావృద్ధి జరిగింది అన్నది మైత్రేయ మహర్షి అడుగుతున్నారు. అడుగుతుంటే పరాశరుడు వారు చెప్పేటటువంటి శ్లోకం: ప్రజా సృజయతి వ్యాధిష్ఠ పూర్వం దక్ష స్వయంభువ యథా ససర్జ భూతాని తథా శృణు మహామతే. ఓ మహాబుద్ధిమంతుడా, పూర్వం స్వయంభువు ప్రభువు సృజించవలసింది ప్రజలను అని దక్షుడికి ఆజ్ఞాపించగా, ఆయన ఆ ప్రజాపతి తాలూకా బుద్ధి ఎలా ఉన్నది అంటే, స్వయంభువు మనువు అంటే ఇక్కడ బ్రహ్మగారనే మనం ఇంచుమించుగా మనకు వస్తుంది. అది తర్వాత వచ్చే ఘట్టాలలో మనం ఎదర ఘట్టాలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వయంభువు ప్రభువు స్వయంభువు దక్షుడికి ఆజ్ఞాపించారు, ప్రజావృద్ధిని విస్తారముగా చేయు అని చెప్పేసి. ఆ తర్వాత దక్షుడు భూతాలను అంటే ఇక్కడ భూతప్రేత పిశాచ బ్రహ్మరాక్షసి వీటిని కాదు, భూతాలు అంటే ప్రాణులను ఎలా సృష్టించాడో పరాశరుడు వారు చెబుతున్నారు. శ్రద్ధగా విను అని మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఇక్కడ 3 శ్లోకాలలో ఆ ప్రజావృద్ధిని దక్షుడు ఎలా ప్రారంభం చేశారు అన్నది ఇక్కడ చెబుతున్నారు పరాశర మహర్షి మైత్రేయ మహర్షికి. అందులో మొట్టమొదటి శ్లోకం చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఇది మానసానితు భూతాని పూర్వం దక్షో సృజతు తదా దేవాన్ ఋషీన్ సగంధర్వాసురాన్ పన్నగాం స్తథా. దక్షుడు ప్రారంభంలోనే చక్కగా దేవతలను, ఋషులను, గంధర్వులను, అసురులను, పన్నగములను వాటన్నింటినీ కూడా మానసిక ప్రాణులనే సృష్టించాడు. మానసికమైనటువంటి సంకల్పం చేతనే వీటినన్నింటినీ కూడా సృష్టించాడు దక్షుడు. వీటిని దేవతలను, ఋషులను, గంధర్వులను, అసురులను, పన్నగములను వీటన్నింటినీ కూడా మానసిక సంకల్పం చేత దక్షుడు సృష్టించాడు అని చెబుతూ, యదాస్య వానస్యో నాభ్య వర్ధంతతా ప్రజాః తతః సంచిత్య స పునః సృష్టిహేతోః ప్రజాపతిః. అలా ఎంతకాలము వాటిని సృజిస్తూ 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 ఉంటుండగా అవి ఎప్పటికీ వృద్ధి చెందలేకపోయాయి. వృద్ధి చెందలేకపోయేసరికి ఆ ప్రజాపతి మళ్ళా బాగా ఆలోచన చేసి ప్రజా సృష్టి గురించి ఆలోచన చేసి ఇక్కడ మైథునే నైవ ధర్మేణ శుశ్రుక్షుర్విధాః శుశ్రుక్షు వివిధాః ప్రజాః అశక్ని మహవతు అశక్ని మావహతు కన్యాం వీరణస్య ప్రజాపతేః. ఈ దేవతలు, రాక్షసులు, గంధర్వులు, పన్నగములు, ఋషులు వీటిని ఎంత సృష్టించినా సరే, ఋషులను సృష్టించారు. ఋషులు ఆ జన్మ తీసుకోగానే బ్రహ్మ పదార్థం కోసం తపస్సుని ఆచరించాలి అనేటటువంటి ఆలోచనలోనే ఉన్నారు తప్ప ఈ ప్రజావృద్ధి చేయాలి అనేటటువంటి ఆ లంపటంలో పడకుండా బ్రహ్మజ్ఞాన పదార్థాన్ని పొందాలనేటటువంటి దృష్టిలో ఋషులందరూ ఉండిపోయారు. అలాగే దేవతలు, అలాగే ఋషులు, అలాగే గంధర్వులు, అసురులు వీళ్ళందరూ కూడా పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మ పదార్థాన్ని పొందాలనేటటువంటి తాపత్రయంలోనే ఉండిపోయారు. అక్కడికి వచ్చేసరికి ఈ దక్ష ప్రజాపతి బాగా ఆలోచన చేసి ప్రజావృద్ధి చేయడానికి ఇది సరైన మార్గం కాదు అని ధర్మబద్ధమైనటువంటి మరొక మార్గాన్ని ఆ దక్ష ప్రజాపతి ఎంచుకున్నారు. ఏమిటా ధర్మబద్ధమైనటువంటి మరొక మార్గాన్ని ఇక్కడ చెప్తున్నారు. అశక్నీమావహతు వీరణస్య కన్యాం ప్రజాపతే. వీరణ అనేటటువంటి ప్రజాపతి యొక్క కుమార్తె అశక్ని. ఆమె పేరు వైరిణిగా మారింది. వీరణ తాలూకు కుమార్తె కాబట్టి వైరిణి అనే పేరు వచ్చింది. కానీ ఆమె పేరు అశక్ని. ఆవిడని వివాహం చేసుకున్నారు దక్షుడు. అంతవరకు వివాహ ప్రక్రియ నామమాత్రంగా ఉన్నది. అంతవరకు వివాహ ప్రక్రియలో ప్రత్యేకంగా ఇగో ఈ విధంగా వివాహం జరగాలి అనేటటువంటిది ఎక్కడ వివరం లేదు. ఈ దక్షుడి దగ్గర నుంచి వివాహ ప్రక్రియకి పూర్తిగా ఉండేటటువంటి ఆ వివాహము అన్నదానికి అర్థము, దాని తాలూకా విధి విధానములన్నీ కూడా దక్షుడి దగ్గర నుంచి ఉద్భవించాయి. ఆయన ఏం చేశారు? దక్ష ప్రజాపతి వైరిని, అదే అశక్ని అనేటటువంటి ఆమెని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకొని స్త్రీ పురుష సంయోగం వలన మాత్రమే ధర్మబద్ధమైనటువంటి కామోపభోగాలను అనుభవింపజేస్తూ ప్రజలను నానా విధాలుగా సృష్టించాలని ఆ ప్రజాపతి వైరిణిని వివాహం చేసుకున్నాడు అని ఇక్కడ ఆ పరాశరుడు వారు చెప్తున్నారు. ఇంతవరకు కూడా దక్షుడి వరకు కూడా సంకల్ప మాత్రం చేతనే సంకల్పాత్ దర్శనాత్ స్పర్శనాత్ పూర్వేషామభవతు ప్రజాః, సంకల్పం చేత, దర్శనం చేత, స్పర్శనం చేత ఇలాగ వీటి ద్వారానే సంతానాన్ని ఉద్భవింపజేశారే తప్పిస్తే దక్షుడు వైరిణిని వివాహం చేసుకున్న తర్వాతనే ఈ స్త్రీ పురుష సంయోగం వలన ఈ ధర్మబద్ధమైనటువంటి సంతానాన్ని పొందాలి, ఈ దాని వలనే ప్రజావృద్ధి జరుగుతుంది అనేటటువంటిది దక్షుడి దగ్గర నుంచి ఉద్భవించినటువంటిది. ఇక్కడ సుతాం సుతపసా యుక్తాం మహతీం లోకధారణీం అరపుత్ర సహస్రాణి వైరణ్యాం పంచవీర్యవాన్ అశక్నియాం జనయామాస సర్గహేతో ప్రజాపతి. ఇక్కడ ఈ అశక్నిని వివాహం చేసుకున్నటువంటి ఆ దక్షుడు, దక్ష ప్రజాపతి మహాతపస్వి అయినటువంటి అశక్నిని, లోకధారిణి అయినటువంటి వైరిణి, ఆ వీర్యవంతుడైనటువంటి ప్రజాపతి సృష్టి నిమిత్తం ఆమె యందు ఆమెతో క్రీడించి 5000 మంది కుమారులను జన్మింపజేశారు అని చెప్పుకుంటున్నాం. ఇక్కడ చూడండి జాగ్రత్తగాను, ఈ వైరిని దక్ష ప్రజాపతిగా మొట్టమొదటిగా ఉద్భవించినటువంటిది స్త్రీ పురుష సంయోగం వలన ఉద్భవించినటువంటి వారు 5000 మంది పుట్టారు అని ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నారు. ఇక్కడ ఈ ఘట్టంలో నారద మహర్షి ఇంతవరకు ఈ 15 అధ్యాయాలలో ఎక్కడా కూడా కనబడినటువంటి నారద మహర్షి సాకారంగా ఇక్కడ కనిపిస్తారు ఈ పురాణంలో. ఎవరికి కనిపిస్తారు? ఈ 5000 మంది కుమారులకి కనిపిస్తారు. నారదుడు వచ్చారు, ఏవో రెండు మాటలు మాట్లాడారు, ఏదో తగువ పెట్టేసి వెళ్ళిపోయారు. ఆయన ఏదో ఈ తగువులు పెట్టేటటువంటి పెద్ద మనిషి అనేటటువంటి ఒక అపప్రద ఈ రోజుల్లో బాగా మనకి కనిపిస్తున్నది. కానీ అది కాదు, నారదుడు అన్న పేరు వింటేనే ఆ పేరులోనే అద్భుతమైనటువంటి పదార్థం ఉన్నది. ఆ పేరు విన్నంత మాత్రం చేతనే మనకు ఉండేటటువంటి కొన్ని కొన్ని పాపాలు నశించిపోతాయి. నారదుడు బ్రహ్మమానస పుత్రుడు కదా. ఆ పుత్రుడు ఎందుకు ఏ సమయంలో ఎవరికి కనిపించాలి, తద్వారా లోకానికి ఏ రకమైనటువంటి కళ్యాణ హేతు అవుతుంది, దానికి అనుగుణమైనటువంటి కథాగమనాన్ని, దానికి అనుకూలమైనటువంటి మాటలని పలికేటటువంటి నారద మహర్షి ఆయన ద్వారా ఈ ప్రజావృద్ధిని ఎలా జరగాలి, దక్షపుత్రికా సంతతికి అక్కడ బీజం పడింది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. 5000 మంది కుమారుల్ని కన్నటువంటి దక్ష ప్రజాపతి అక్కడతో ఆపేయవచ్చు సంతానాన్ని. ఎందుకు? నా ద్వారా ఎంతమందిని నేను సృజించాను, ఇక్కడతో సరి, నా పని నా బాధ్యత పూర్తయిపోయింది అని అనుకుంటే ఉన్న ఘట్టం జరగదు. అందుకు అక్కడ <clears throat> Narada మహర్షి కనిపించారు ఈ 5000 మందికి. తాన్ దృష్ట్వా నారదో విప్ర సంవివర్ధ యుషాన్ ప్రజాః సంగమ్య ప్రియ సంవాదో దేవర్షి రిదమబ్రవీత్. ఇక్కడ ఆ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతూ, ఓ బుద్ధివంతుడా, ఓ మహా తపశ్రేష్ఠి, సంతాన వృద్ధిని గావించనున్న దక్ష సంతతి 5000 మంది కుమారులు కూడా వారిని వీక్షించినటువంటి నారదుడు దేవర్షి అయినటువంటి వారు వారిని కలుసుకొని ఇచ్చకములాడుతూ ఇలా మాట్లాడుతున్నాడు. ఈ ఘట్టం దగ్గర మనం ఆపుకుందాం, ఎందుకంటే ఎదర ఘట్టం చాలా పరమాద్భుతమైనటువంటి ఘట్టం. ఇంకా దక్ష ప్రజాపతికి ఎంతమంది సంతానం కలిగారు, వారిని కూడా నారదుడు ఎలా కలిశాడు, ఏ రకమైనటువంటి మాట్లాడారు, వారిని ప్రజావృద్ధిని కలిగింపజేసేటటువంటి బుద్ధిలోంచి పక్కదోవకి తప్పించి ఇంకా పరమాద్భుతమైనటువంటి సంతానం దక్ష ప్రజాపతి ద్వారా ఎలా రప్పించారు, ఇవన్నీ కూడా ఎదర ఘట్టాలలో వస్తాయి మనకి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. నారదుడు లాంటి మహానుభావుడు గురించి మనం తెలుసుకోవాలి అంటే ఈ పురాణాన్ని మనం జాగ్రత్తగా వింటూ ఉండాలి. ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.